పంతొమ్మిది లోపల వస్తాడో రాడో కూడా నాకు సమాచారం లేదు. కాబట్టి మార్పు గురించి I don't know. అంటే ఆయన స్టేట్మెంట్ నా దృష్టిలో లేదు, మార్పు విషయం అసలే లేదు. ఎందుకంటే అది బీజేఎల్పీ
రెండు మూడు రోజుల బయటకు వచ్చి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ బేస్ చేసుకొని ఇక జనాల్లోకి వెళ్ళాలనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. దాన్ని ఎట్లా మీరు అర్థం చేసుకుంటారు?
ఎట్లేముంది, రెండు వేల ఇరవై మూడు కంటే ముందు కేసీఆర్ బయటనే ఉన్నారు కదా. వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడే కదా వారు నోడించింది. వారు క్రియాశీలక రాజకీయాలలో ఉన్నప్పుడే కేసీఆర్ గారిని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు వారు క్రియాశీలక రాజకీయాలలోనే లేరు. గజ్వేల్ అసెంబ్లీలోనే కాంగ్రెస్ పార్టీ మెజారిటీ గ్రామ పంచాయతీలు గెలుచుకున్నది. అంటే గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు కూడా కేసీఆర్ గారు క్రియాశీలక రాజకీయాలలో లేరు, రాజకీయాలతో వారికి సంబంధం లేదు. ఒకవేళ ఉన్న గజ్వేల్ శాసనసభ సభ్యుడుగానే వారి వల్ల ప్రయోజనం లేదని ప్రజలు ఈరోజు తీర్పిచ్చిండ్రు. గజ్వేల్ నియోజకవర్గ ప్రజలే కేసీఆర్ నాయకత్వాన్ని తిరస్కరించి అక్కడ కాంగ్రెస్కు మెజారిటీ గ్రామ పంచాయతీలు ఇచ్చిన తర్వాత ఇంకా ఏదో అద్భుతం జరుగుద్ది అని, అల్లావుద్దీన్ అద్భుత దీపం వస్తుంది అని ఆశిస్తే అది ఆశావాహుల యొక్క అభిప్రాయం. నేను కొత్తగా చెప్పడానికి ఏం లేదు.
గ్రామ పంచాయతీ గ్రామ
నీటి ప్రాజెక్టుల మీద
ఏం ప్రభాకర్,
పంచాయతీ గ్రామ పంచాయతీ
మీద పోరాటం చేస్తారట వాళ్ళు. మహబూబ్ నగర్ లో తొంభై రెండు శాతం వాళ్ళు ఒప్పుకుంటే నలభై ఐదు శాతానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒప్పుకొని వచ్చారు. మా పాలమూరు రంగారెడ్డిలో అన్యాయం చేస్తా ఉన్నారు, నీటి ప్రాజెక్టుల మీద పోరాటం చేస్తాం, ఆ రోజు ఇరవై ఒకటి నాడు చర్చించబోతున్నారట కేసీఆర్ గారు.
నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారిని ప్రతిపక్ష నాయకుడిగా లేఖ రాయమనుండ్రి. మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ కృష్ణానది జలాలు గోదావరి జలాలకు సంబంధించి ఎవరు ఏం చేసిండ్రో చర్చ చేద్దాం కూలంకషంగా, పూర్తి వివరాలతో వచ్చి కూర్చుందాం. ఏ విషయమైనా వారు లేవనెత్తని పది సంవత్సరాలలో వారు చేసిన అన్యాయాన్ని వారు సంతకాలు పెట్టి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ మాకు చాలు, ఐదు వందల పన్నెండు టీఎంసీ ఆంధ్రప్రదేశ్ను తీసుకోమని కృష్ణానది జలాలలో ఏ విధమైన ఒప్పందాలు చేసిండో ఒప్పందాలతో పాటు పది సంవత్సరాలైనా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు కానీ, కల్వకుర్తి ఎత్తిపోతలకు కానీ, సీతారామ సాగర్ కానీ దేనికి నికర జలాలు కానీ వరద జలాలు కానీ సాధించలేదు. సమ్మక్క సారలమ్మ కూడా వారు సాధించకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా సాధించిండ్రు. ఈరోజు ఏదైనా పక్క రాష్ట్రం నుంచి మన హక్కులను సాధించినామంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే. వీటన్నిటి మీద వారు లేనప్పుడు పత్రికా సమావేశాలలో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. నేను సూటిగా వారితోని చర్చను ఆహ్వానిస్తున్నా. చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ ఆఫీస్ కార్యాలయంలో చర్చించడం కాదు, వారు అడిగితే ఎప్పుడంటే అప్పుడు ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేస్తా. కృష్ణా గోదావరి జలాల మీద చర్చ చేద్దాం, పూర్తి వివరాలను వాస్తవాలను ప్రజలకు వివరిద్దాం.
ఈరోజు ఉమ్మడి రాష్ట్రానికంటే కూడా తీరని ద్రోహం చేసింది బీఆర్ఎస్ చంద్రశేఖరరావు గారు. ఆధారాలతో సహా మొత్తం సభలో చర్చకు నేను మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. వారు సభకు వచ్చి చర్చించి నిజంగానే మా వైపు నుంచి ఏమైనా లోపం ఉంటే వారిని ప్రశ్నించమని నేను సవాల్ విసురుతున్నా. బురద జల్లుతాం, పారిపోతామంటే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రజలు ఎవరు అమాయకులు లేరు.
సార్ సార్, నిన్న రిలీజ్ అయిన క్యాగ్ రిపోర్ట్ క్యాగ్ రిపోర్ట్ ప్రకారము పోయినసారి కంటే ఈసారి చాలా మెరుగుంది పొజిషన్.
సరే, గ్రామ పంచాయతీ
దాదాపు సెవెన్ పర్సెంట్ వృద్ధి ఉన్నది. అయితే ఈ కండిషన్లో మీరు ఏమన్నా ఈ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈసారి కనీసం ఇప్పుడైనా చెల్లిస్తారా? డిస్కంలకు ముప్పై ఐదు ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేల కోట్లు సార్ డిస్కంలకు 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 ముప్పై ఐదు వేల కోట్లు.
ఏం బకాయి నీకేం బకాయి ఉంది రాహుల్? ఎవరికి? డిస్కంలక చేద్దాం. ఏ నేను ముందే చెప్పిన ఆదాయం పెంచుతాం, పేదలకు పంచుతామని. వారు చెయ్యంది మేం చేసింది సన్నబియ్యం రెండు వందల యూనిట్లు ఉచితం, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ, తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో రైతు భరోసా, ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు. ఇట్లా చంద్రశేఖరరావు గారి చెయ్యని చాలా పనులను ఈరోజు మేము చేసినాము. ఈ ఆదాయాన్ని పెంచుకుంటూనే దుబారాను తగ్గించుకుంటూనే ఈరోజు ఈ పథకాలన్నిటిని కూడా అమలు చేస్తున్నాము. ఎంత ఆదాయాన్ని పెంచితే అంత పేదలకు ప్రయోజనం చేకూర్చే విధంగా ఖచ్చితంగా మేము వాటిని వినియోగం చేస్తాం. ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం జరగకుండా ప్రజలకు ఏ రకంగా మేలు చేయాలనేదే మా నిత్యం తాపత్రయము. ఖచ్చితంగా వాటిని అమలు చేస్తాం.
గ్రామ పంచాయతీ సీఎం గారు సీఎం గారు సీఎం గారు
సీఎం గారు, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది. క్యాబినెట్ లో కొంతమంది
ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి మాట్లాడుకుందాం.
సీఎం గారు సీఎం గారు సీఎం గారు గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ ఎన్నికలు వాటి ఫలితాల మీద మాట్లాడుకుందాం.
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు కొంత మంత్రుల ఊళ్ళల్లో, కొంతమంది ఎమ్మెల్యేల ఊళ్ళల్లో వాళ్ళు వాళ్ళు అనుకో అంటే దెబ్బతిన్నారు.
సీఎం గారు సీఎం గారు సీఎం గారు
దానిపైన మెరుగుపరచడానికి
ఇప్పుడు గజ్వెల్ల కేసీఆరే దెబ్బతిని ఓడిపోయి అక్కడ ఉన్నాడు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడే ఓటమి చెందిండు, మెజారిటీ సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. గ్రామాల ఎన్నికలు గ్రామ పరిస్థితులను బట్టి జరుగుతాయి. శాసనసభ్యుడినో మంత్రినో ముఖ్యమంత్రినో బట్టి జరగవు. ఓవరాల్గా ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది. గ్రామంలో గ్రామంలో ఉండే నేపథ్యాన్ని, సామాజిక వర్గాల సమతుల్యతను దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు జరుగుతాయి. ఎట్లా జరిగినా ఫలితాలు అనేది ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. తొంభై నాలుగు నియోజకవర్గాలలో ఎనభై ఏడు శాసనసభ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చింది. ఈ లిస్ట్ అంతా మీకు ఇస్తాము. ఏ నియోజకవర్గంలో ఎన్ని గెలిచిండ్రో స్పష్టంగా మీకు లిస్ట్ ఇస్తాము. మీరు కావాలంటే నిజ నిర్ధారణ కమిటీ వేసుకొని ఆయా నియోజకవర్గాలలో మీరు పర్యటించండి. ఇన్ని పన్నెండు వేల ఏడు వందల రెండు గ్రామ పంచాయతీల ఎన్నికలు జరిగినప్పుడు ఒకటో రెండో మూడో అటో ఇటో ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలు అనేది భవిష్యత్తులో మన కార్యాచరణను సవరించుకోవడానికి ఉపయోగించుకుంటాం తప్ప దానికి మించి వేరే రకంగా దీని మీద చర్చించుకోవాల్సిన అవసరం లేదు.
ఎంపీటీసీ ఇదే ఉప్పులో
ఎన్నికలు ఎప్పుడు
ఇదే ఉప్పులో జడ్పీటీసీ
సార్?
తొందరలోనే శాసనసభ పెట్టి చర్చ చేసి అందరి అభిప్రాయం తీసుకుంటాం, ఎట్లా ముందుకెళ్దాం అనేది. ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇస్తాం. ఆ ఎన్నికల్ని ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరే మున్సిపల్ ఎన్నికలు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, వీటన్నిటికీ సంబంధించి కూడా తొందరలోనే శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతిపక్షాలను కూడా అడుగుతాం, ఏ విధంగా ముందుకు వెళ్దాము, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఏ విధంగా సాధించుకుందాము, భవిష్యత్ కార్యాచరణ ఎట్లుంటే బాగుంటుందో ప్రజాస్వామిక బద్ధంగా చర్చ చేసి అసెంబ్లీలో ఆ తర్వాత ఎన్నికలపై ఒక నిర్ణయానికి వస్తాం.
సార్ సార్ రెండేళ్ల పాలన రెండేళ్ల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నలభై వేల ఉద్యోగాల నోటిఫికేషన్ వేస్తారని మీరు చెప్పారు గతంలో.
స్థానిక పరిస్థితులను బట్టి పంచాయతీ ఎలక్షన్స్ ఉంటాయి సార్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్.
నోటిఫికేషన్ ఎప్పుడు వేస్తారు?
చేస్తాం తప్పకుండా. ఇప్పుడు అన్ని పరిశీలిస్తున్నాం, సభలో చర్చించి తీసుకుంటాం.
సార్ ఇప్పుడు sixty six percentage sir ఒకటి సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ మీరు గెలిచినామని చెప్తున్నారు. కేటీఆర్ ఏమో రోజుకో జిల్లాలో ఆత్మీయ సమ్మేళనాలు పెడుతున్నాడు, మేము ఎనఫ్ సీట్లు గెలిచినామని చెప్తున్నాడు. ఏం సార్?
అందుకే ప్రభాకర్ క్లియర్గా నేను పర్సంటేజ్తో సహా గ్రామ పంచాయతీలతో సహా ఈరోజు తొంభై నాలుగు శాసనసభ నియోజకవర్గాలల్లో ప్రతి నియోజకవర్గంలో ఏ పార్టీ ఎన్ని గెలిచిందో నేను అధికారికంగా ఒక నోటు విడుదల చేస్తున్నా. మీరు నోటు తీసుకొని ఆ నియోజకవర్గంలో వెళ్ళి నిజ నిర్ధారణ కార్యక్రమాలు పెట్టుకొని మీరు పరిశీలించండి. కేటీఆర్ అనేవాడు కాంగ్రెస్ గురించి ఆలోచన చేస్తలేడు, హరీష్ అనేవాడు వెనకాల తవ్వుతున్నాడు. కేటీఆర్ నాయకత్వంలో ఏ ఎన్నికలు జరిగిపోయినా ఓడిపోయిండు కాబట్టి నాయకత్వాన్ని మార్చాలని హరీష్ వెనకాల నుంచి ఏదైతే ప్రయత్నం చేస్తుండో ఆ విషయాన్ని ఏమంటారు డైల్యూట్ చేయడానికి పర్యటనలు పెట్టుకుంటున్నాడు తప్ప ఇది ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ సంబంధం లేదు. ఇప్పుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి జరిగిన ఏ ఎన్నికలు గెలవలే కదా. జనరల్లో అసెంబ్లీ కావచ్చు, జనరల్లో జరిగిన లోక్సభ కావచ్చు, తర్వాత జరిగిన ఉప ఎన్నికలు కావచ్చు, తర్వాత జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు. ఈరోజు హరీష్ హరీష్ వర్గం ఆల్రెడీ సోషల్ మీడియాలో మిగతా మీడియాలలో మొదలుపెట్టింది కదా, కేటీఆర్ ఉంటే ఇంకా పార్టీ మిగలదు కాబట్టి కేటీఆర్ను తప్పించండి, హరీష్కు నాయకత్వాన్ని అప్పచెప్పండి అని ఒక స్లోగన్ తీసుకొని బయలుదేరిండు.
అయితే కవిత కూడా జిల్లా తిరుగుతుంది సార్, కవిత కూడా జిల్లా తిరుగుతుంది.
సార్ ఇప్పుడు మీ జిల్లాలోనే
మీరు హైడ్రా ప్రతిష్టానం తీసుకొచ్చారు, ఆమె ఆధారాలతో సహా ఎంత మేర కబ్జాలైన చెరువులు ఏ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన అనేది మొత్తం పెడుతుంది. దానిపైన మీరేమైనా రివ్యూ చేస్తున్నారా? అట్లకే ప్రతి జిల్లాలో ప్రతి అంశం కూడా మీరు తీసుకొస్తుంది.
అన్నిటి మీద చేస్తాం. ఇప్పుడు నువ్వు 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 చెప్పింది రివ్యూ చేస్తాం, వాళ్ళు చెప్పింది రివ్యూ చేస్తాం. రీసెంట్గా కేఏ పాల్ గారు కూడా కొన్ని అంశాలు లేవనెత్తిండు, వాటిని కూడా రివ్యూ చేస్తున్నాం.
సార్ గురుకుల గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్ జరుగుతుంది.
కవిత తీసుకొస్తుంది.
గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్.
నీ అమాయకత్వం అది. మీరు లేనిది ఊహించుకొని కాయించుకొని గత పదేళ్లలో జరిగినటివి తీసుకొని ఇప్పుడు జరుగుతున్న వాటిని తీసుకొని ఎన్ని గురుకులాలు ఉన్నాయి, ఎక్కడేం జరిగింది అనేది లెక్క లేకుండా బాధ్యత లేకుండా ప్రశ్నలు అడగకండి. అట్లాంటి పరిస్థితి రాదు. ఎక్కడైనా ఏదైనా జరిగితే తక్షణమే చర్యలు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు. మీడియా మిత్రులకు నమస్కారం. ఈ పత్రికా సమావేశంలో పెద్దలు భట్టి విక్రమార్క గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు.